karkataka rashi. ఈ karkataka rashi వారికి 2026 సంవత్సరంలో అష్టమ రాహు ఉన్నప్పటికీ కూడా మీరు అనేకమైనటువంటి టెన్షన్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కడికో మీరు వెళ్తారు, సక్సెస్ వస్తారు. ఆడవాళ్ళకి PCOD problems, menstrual cycle ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల కాస్త మనశ్శాంతి లేకపోవడం అనేటటువంటి ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క karkataka rashi వారికి వాళ్ళు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా సక్సెస్ వస్తుంది. అదే విధంగా ఈ యొక్క భార్యాభర్తలిద్దరూ కూడా కొట్లాడుకుని కోర్టుల్లో కేసులు వేసుకున్నటువంటి వాళ్ళకి ఇంకా కోర్టుల నుంచి మీకు సరిగినటువంటి తీర్పు రాదు. అలాగే మీ భార్యాభర్తల మధ్య అనుకూలత అనేటటువంటి మెరుగుపడడానికి అవకాశాలు ఉన్నాయి 2026 సంవత్సరం తర్వాత. ఈ యొక్క రాహువు మనకి సప్తమ స్థితిగతుడు అవుతున్నాడు కాబట్టి అక్కడ విధవా సంభోగం ఉండడానికి మీకు అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు అనుకున్న పనులు అనుకున్నట్లు ఈ మిథున రాశి వారు చేస్తారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలతో పాటు శనగల్ని, కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకు ఉదయం 6 గంటలకు దానం చేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.